హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటి అంటే, మీరు మట్టి మిశ్రమం ఎలా కలుపుకుంటారు అని. ఈరోజు నేను మా తోటకు సంబంధించిన మట్టి మిశ్రమం కలుపుకుంటున్నా. మరి ఎలా కలుపుకుంటున్నా అనేది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానమాట. ఇది నిన్న సాయంత్రమే కలుపుకొని పెట్టుకున్నా, కొన్ని బకెట్లలో నింపుకున్నా, ఇంకొంచెం మిగిలిపోయింది. మళ్ళీ ఇంకొంచెం కలుపుకుందామని ఇప్పుడు సిద్ధం చేస్తున్నాం. అయితే నేను ఏ విధంగా కలుపుకుంటా అంటే డెబ్బై శాతం ఎర్రమట్టి. ఎర్రమట్టి చూసిర్రా, ఇగో ఇట్లా ఎర్రగా ఉండాలన్నమాట. ఇది ఎర్రమట్టి. అలాగే పశువుల ఎరువు ఈ విధంగా ఉండాలి. పశువుల ఎరువు, పచ్చి ఎరువు వేయకూడదు. ఈ విధంగా డెబ్బై శాతం ఎర్రమట్టి, ముప్పై శాతం పశువుల ఎరువు రెండు పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. బాగా మాగిన పశువుల ఎరువు అలాగే ఎర్రమట్టి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు కుండీలలోకి నింపుకుందాం. ఇంకా ఈ కవర్లో వచ్చేసి కానుగ ఆకులు. ఈ కానుగ ఆకు మా ఇంటి ముందు కానుగ చెట్టుకు రాలిన ఆకు అనమాట. ఇంటి ముందు రోజు గాలికి చాలా ఆకు రాలుతుంది. ఏ విధంగా రాలుతుందో ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి.
ఇది మా ఇంటి ముందు ఉన్న కానుగ చెట్టు. ఇప్పుడు ఆకులు రాలే సీజన్ కదా, ఆకులు రాలి అన్ని చిగుర్లు వచ్చే సీజన్ అన్నమాట. రోజు ఆకులు అనేటివి రాలుతుంటాయి. కానుగ ఆకులు మా ఇంటి ముందు ఆకిట్లో ఈ విధంగా రాలుతుంటాయి అన్నమాట.
అలా రాలిన ఆకులన్నీ రోజు ఉదయాన్నే వాకిలు ఊకేటప్పుడు మొత్తము ఒక దగ్గరికి ఊకేసుకొని ఇలా కుప్పగా కట్టేసుకొని రోజు సంచిలోకి ఎత్తి పెట్టుకుంటా. ఇలా రోజు వచ్చిన ఆకంతా ఒక సంచి నిండా నింపి పెట్టుకున్నా. చూడండి, ఈ విధంగా మట్టి మిశ్రమం కలుపుకోవాలి. కలుపుకున్న మట్టి మిశ్రమాన్ని ఇప్పుడు బకెట్లలోకి నింపేసుకుందాం. ఇవి వచ్చేసి పెరుగు బకెట్లు. ఈ పెరుగు బకెట్లలో నేను ఇప్పుడు ఈ మట్టి మిశ్రమం నింపుకొని మనకు ఎండాకాలంలో కావలసిన పంటను పెట్టుకుందాం. అయితే ముందుగా అయితే ఇట్లా బకెట్లు తీసుకున్న తర్వాత వీటికి రంధ్రాలు చేసుకోవాలి. ఖచ్చితంగా రంధ్రాలు ఒక ఐదారు రంధ్రాలు ఉండాలి. అయితే ఈ రంధ్రాలు ఏ విధంగా చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి రంధ్రాలు చేసేది మిషన్ అన్నమాట. నేను అమెజాన్ లో తెప్పించుకున్నాము. దీని రేట్ వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయలు. ఈజీగా మనం బకెట్లకు రంధ్రాలు చేసుకోవచ్చు. ఏ కుండీలకైనా మనం ఈజీగా రంధ్రాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు రంధ్రాలు చేసి చూపిస్తా చూడండి. ఈ స్విచ్ బోర్డుకు ప్లగ్ పెట్టేసి కట్ చేసుకున్నా. ఇప్పుడు వేడి అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎర్రగా అవుతుంది. అప్పుడు ఎర్రగా అయినప్పుడు మనం ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. ఒక నిమిషం తర్వాత వేడి అనేది అయ్యింది. ఈ వేడైన ఈ మిషన్ తోటి మనం ఇట్లా రంధ్రాలు చేసుకోవాలి. చూడండి, ఇగో ఇంతే.
అడుగు భాగంలో గిట్టి ఇట్లా ఒత్తేసేయాలి. కొంచెము గట్టిగా ఒత్తేస్తే కొంచెం రంధ్రం అనేది తొందర పడుతుంది. నాకు బలం లేదు కాబట్టి నేను కొంచెం నిదానంగా ఒత్తుతున్నా. మగ పిల్లలు అయితే గట్టిగా ఒత్తుతారు. చూడండి, ఈజీగా రంధ్రాలు పడుతున్నాయి. ఇట్లా ఎర్రగా అవుతుంది కదా, ఇట్లా ఎర్రగా అయిపోయినప్పుడు ఏం చేయాలి, మళ్ళీ స్విచ్ అనేది బంద్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వేడి అయితే కొంచెం ప్రాబ్లం కదా. అట్లా మళ్ళీ వేడి తగ్గే వరకు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇట్లా రంధ్రాలు చేసుకోవచ్చు. నేను ఒక బకెట్కు చుట్టూ ఐదు, మధ్యలో ఒకటి పెట్టుకున్నా. మళ్ళీ ఇట్లా చుట్టూ గిట్ట పెట్టుకుంటున్నా ఒక లైను, ఎందుకంటే కొంచెము గాలి అనేది పోవాలి. ఇట్లా చుట్టూ ఐదు రంధ్రాలు పెట్టుకున్నా. అలాగే ప్రతి బకెట్కు ఈ విధంగానే మనకి ఇష్టం ఉన్న దగ్గర ఎన్ని కావాలిస్తే అన్ని ఇట్లా పెట్టుకోవచ్చు. మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే రంధ్రాలు ఏ విధంగా చేసుకోవాలని కొంతమంది కామెంట్లో అడుగుతారు కదా. లేదంటే మనం సీకు పొయ్యిలో పెట్టి గిట్ట కాల్చుకోవచ్చు. చూడండి, నేను ఒక్కసారి వేడి చేసుకుంటే రెండు బకెట్లకు వచ్చేసింది. మళ్ళీ కట్కేసుకొని మళ్ళీ రెండు బకెట్లకు మళ్ళీ వేసుకోవచ్చు. కరెంట్ ఆన్లో పెట్టి గిట్ట ఒత్తుకోవచ్చు. కొంచెం ఎర్రగా అవుతుంది కాబట్టి నాకు భయం అయ్యి నేను బంద్ చేసుకొని ఇట్లా రంధ్రాలు చేసుకుంటున్నా. చూడండి, ఈజీగా ఇట్లా రంధ్రాలు చేసుకోవచ్చు. ఇట్లా నేను అన్ని బకెట్లకు రంధ్రాలు చేసేసుకున్నా. ఇప్పుడు రంధ్రాలు చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఈ రంధ్రాలకు ఇలాంటి పెంకులు పెట్టుకోవాలి. కొబ్బరి చిప్పలు కానీ బోకు పించలు కానీ ఇలాంటి పెంకులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా ప్రతి బకెట్కు ఇలా కొబ్బరి చిప్పలు కానీ బోకు పించలు కానీ పెట్టేసుకొని మనం తయారు చేసుకున్న మట్టి ఈ బకెట్లలోకి నింపుకోవాలన్నమాట. కంపల్సరీ బకెట్లకు ఇలా రంధ్రాలు చేసుకోవాలి, లేకపోతే నీళ్ళు అనేటివి బయటికి వెళ్ళిపోవు. అయితే ఇప్పుడు ఈ బకెట్లలో బోకు పించలు పెట్టేసుకున్నాం కదా, నేను లేయర్ పద్ధతిలో ఈరోజైతే మట్టి మిశ్రమం నింపుకుంటున్నా. ఇవి వచ్చేసి కానుగ ఆకులు. చూడండి, ఎండిన కానుగ ఆకులు. ఈ కానుగ ఆకులు ప్రతి బకెట్లో అడుగులో వేసుకుంటున్నాం అనమాట. ఇలా అడుగున వేసుకోవాలి, ఎందుకంటే డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఫ్రీగా ఉంటుంది. నేను ఈరోజు ఇరవై బకెట్లు ఈ విధంగానే మట్టి నింపుకుంటున్నా. ఇప్పుడు కానుగాకులు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఈ కానుగాకులను గట్టిగా అదిమి పెట్టాలి. ఇట్లా అదిమి పెట్టిన తర్వాత మట్టి మిశ్రమం పోసేసుకోవాలన్నమాట. ఇలా లేయర్ పద్ధతిలో వేసుకోవాలి.
ఇప్పుడు ఇలా కానుగాకులు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మట్టి బకెట్లలోకి నింపేసుకుందాం. ఇలా పెద్ద పెద్ద గడ్డలు ఉన్నాయనుకోండి, అడుగు బాగానే వేసుకోవాలి. ముందుగా అడుగున కానుగాకులు వేసుకొని మళ్ళీ మట్టి నింపుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా కానుగాకులు మళ్ళీ ఒక లేయర్ వేయాలన్నమాట. ఒక లేయర్ వేసి మళ్ళీ మట్టి మిశ్రమం అనేది పోసుకుందాం. అయితే ఇలా కానగాకులు వేయడం వల్ల మంచి మెడిసిన్ అన్నమాట. అంటే మన మొక్కలకు మంచి మెడిసిన్ లాంటిది ఈ కానుగ ఆకులు. అందుకనే నేను కానుగ ఆకులు వేస్తున్నా. మనకు ఉచితంగా దొరికే కానుగాకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. మీకు దొరికితే మీరు కూడా ఇలా కానుగాకులు వేసి లేయర్ పద్ధతిలో నింపుకోండి. అయితే ఈ కానుగాకులు వేయడం వల్ల మనం పెట్టుకున్న మొక్కకి ఇన్ఫెక్షన్ అనేది కాదనమాట. కానుగాకులు, కానుగ పిండి, కానుగ నూనె ఎంతో మెడిసిన్ లాంటిది మన మొక్కలకి. మా చిన్నప్పుడు మా నాయన ఇలాంటి కానుగ పొరక, సీతాఫల పొరక, ఎలుకల పొరక అన్ని చెట్ల నుంచి కట్ చేసుకొచ్చి సొప్ప నరికే కత్తెర ఉంటుంది కదా, ఆ కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా చేసి కరిగేట్లో జలిపించేవాడు. అప్పుడు ఇలాంటి ఆకులతోటే మంచి ఎరువు తయారు చేసుకొని పంటలు పండించుకునే వాళ్ళు. అందుకనే ఇప్పుడు కూడా మనం ఇలా మిద్దె తోటలలో ఇలాంటి ఆకులు దొరికినప్పుడు ఇలా లేయర్ పద్ధతులలో మట్టి మిశ్రమం నింపుకొని మొక్కలు పెట్టుకుంటే వేరు వ్యవస్థకు అనేది కుళ్ళు అనేది రాదు. ఇప్పుడు చాలా మంది వేపపిండి, కానగపిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగానే ఇలా పైసా ఖర్చు కాకుండా కానుగాకు తెచ్చి నింపుకోవచ్చు. కానుగాకులో కూడా మంచి మెడిసిన్ ఉంటుందన్నమాట. ఇలా ఉచితంగా దొరికే కానుగాకులు ఇలా లేయర్ పద్ధతిలో నింపుకుంటే మన మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి. అలాగే వేరు వ్యవస్థకు కుళ్ళు రోగం అనేది రాదు. నేనైతే ఈ విధంగా ఈరోజు మట్టి మిశ్రమం అయితే నింపుకుంటున్నా. ఇప్పుడు అన్ని కుండీలు నింపుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను, చూడండి.
చూడండి, ఇప్పుడు కలుపుకున్న మట్టి మిశ్రమం ఇరవై బకెట్లలో ఇలా నింపేసుకున్నాము. చక్కటి మట్టి ఎరువు ఈ విధంగా నింపుకుంటే మంచి పంటను మనం తీసుకోవచ్చు అనమాట. ఎర్రమట్టి, కానుగాకు, అలాగే పశువుల ఎరువు మూడు కలిపి లేయర్ పద్ధతిలో ఈ విధంగా నింపుకున్నాం కదా. ఈ విధంగా నేను ఇరవై బకెట్లు నింపుకున్నా. అయితే ఇప్పుడు ఈ బకెట్లు నింపుకున్నాం కదా, నింపుకున్న తర్వాత ఈ బకెట్లలో నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే ఎండాకాలం వేడి ఎక్కువ కదా. డైరెక్ట్గా మట్టిలో విత్తనం పెట్టి నీళ్లు పోస్తే వేడికి విత్తనం అనేది ఉడికిపోద్ది. అందుకనే ప్రతి బకెట్లో నీళ్ళు అనేటివి పోసుకుందాం. ఈ విధంగా ప్రతి కుండీలో నీళ్లు పోసుకుంటే వేడి అనేది చల్లబడుతుంది. చల్లబడ్డ తర్వాత మనం ఏం విత్తనం పెట్టుకోవాలన్నా అప్పుడు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఉదయం కదా, ఉదయం ఈ మట్టి నింపి నీళ్ళు పోసుకుంటున్నాము. ఇంకా సాయంత్రము విత్తనాలు నాటుకుందాం. ఇలా డైరెక్ట్ పెట్టొచ్చు, కాకపోతే ఎండాకాలం కాబట్టి వేడి అనేది తట్టుకోదు కదా మొక్క. ఆ వేడి తగ్గాక విత్తనం పెడితే విత్తనం అనేది బలంగా మొలుస్తుంది. ఈ విధంగా ప్రతి బకెట్లో నీళ్ళైతే పోసేసుకున్నా. చూడండి, మనం పంట పెట్టుకోవడానికి బకెట్లన్నీ సిద్ధమైపోయినవి. నేను ఇరవై రెండు బకెట్లలో మట్టి మిశ్రమం కలుపుకొని నీళ్లు పోసి పెట్టిన కదా. ఇప్పుడు ఇందులో గోకర విత్తనాలు నాటుకుంటున్నాము. గోకర అంటే తెలుసు కదా, గోరి చిక్కుడు. ఇక చూడండి, రాత్రి నాన పోసేసినాము. రాత్రి నాన పోసుకొని ఇప్పుడు పెడుతున్నాం అన్నమాట. అయితే ఒక్క బకెట్లో నాలుగు విత్తనాలు పెడుతున్నాము. అసలు రెండే పెట్టుకోవాలి, కాకపోతే నాలుగు మొలవయి కదా, ఓ రెండు పోయినా రెండు వస్తాయి అని చెప్పి పెడుతున్నా. ఈ విధంగా ఇరవై బకెట్లలో నేను గోరి చిక్కుడు విత్తనాలు నాటుకుంటున్నా. ఎందుకు ఇన్ని బకెట్లలో పెట్టుకుంటున్నా అంటే మనకు నలుగురు ఉన్నోళ్లకు కూరకు సరిపోవాలంటే ఖచ్చితంగా పది నుంచి ఇరవై బకెట్లు పెట్టుకోవాలి. ఒకటి రెండు మొక్కలు పెట్టుకుంటే ఏమిటికి సరిపోవు. అందుకనే నేను ఈరోజు అయితే ఇరవై బకెట్లలో గోరు చిక్కుడు విత్తనాలు, అలాగే ఒక్కొక్క బకెట్లో నాలుగు నాలుగు విత్తనాలు వేసుకుంటున్నా. ఒకవేళ నాలుగు మొలిచినా రెండు తీసేయొచ్చు, రెండు మొలిచినాయి అనుకో అలాగే వదిలేయొచ్చు. అయితే ఈ గోరు చిక్కుడుకు అనువైన టైము జనవరి రెండో వారం నుంచి ఫిబ్రవరి నాలుగో వారం లోపు ఈ గోరు చిక్కుడు నాటుకోవాలి. గోరు చిక్కుడు నాటుకోవచ్చు, అలాగే బెండ విత్తనాలు నాటుకోవచ్చు. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకు అనువైన టైము, అందుకనే నేను ఈ గోరు చిక్కుడు విత్తనాలు నాటుకుంటున్నా. మరి ఈరోజైతే నేను మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకున్నా, అలాగే నేను ఎండాకాలం పంట కోసం ఇలా గోరి చిక్కుడైతే నాటుకుంటున్నా. మరి ఈరోజు నేను తోటలో చేసుకున్న పని మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.